యూట్యూబ్ మిత్రులకి మరియు కస్టమర్లకి అందరికీ నమస్కారం. నేను మీ Laxmi Car Bazar Ramesh, Husnabad, Siddipet జిల్లా. ఈరోజు వచ్చేసి మన ముందుకి Hyundai EON sports variant అయితే తీసుకురావడం జరిగింది. మంచి కంప్లీట్ ఒరిజినల్ వెహికల్, ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ కానీ ఏం లేదు. దీనిలో మైనస్ ఏంటంటే ఒక క్వార్టర్ ఫైనల్ దగ్గర చిన్న డ్యామేజ్ ఉంది, అది మాత్రమే మైనస్. ఇక బండి చూసుకున్నట్టయితే సింగిల్ ఓనర్, డబల్ కీ ఉంది, షోరూమ్ ట్రాకు, ఎక్కడ కూడా చిన్న యాక్సిడెంట్ కానీ టచ్అప్స్ కానీ ఏం లేదు. ఇది 2016 మోడల్. కిలోమీటర్ పరంగా చూసుకున్నట్టయితే 60,000 తిరిగింది. Petrol vehicle, Eon sports variant. Left side door కానీ బ్యాక్ డోర్ కానీ గ్లాసెస్ కానీ ఎక్కడ కూడా ఏం చేంజ్ కాలేదు, కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఫుట్ బోర్డ్ కూడా ఒరిజినల్గా ఉన్నాయి. ఇది బ్యాక్ సైడ్ వ్యూ. దీనిలో చూసుకున్నట్టయితే ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ గ్లాస్ చేంజెస్ కానీ ఏం లేదు. గ్రే కలర్, మంచి నీట్గా క్లాస్గా మంచి లుక్ తోటి ఉంది వెహికల్ వచ్చేసి. నేను చెప్పిన మైనస్ అయితే ఇది బ్యాక్ సైడ్ రివర్స్ తీస్తుంటే చిన్న ఆటో తాకి సుట్ట అయితే పడడం జరిగింది. అదొకటి మాత్రం చేసుకోవాలి, కస్టమర్ కూడా చేసి అన్నాడు, అన్న మీరు ఎవరైనా ఉంటే వేయించుకోండి అది, ఇక నాకు వీలు కదన్నా, మీరు ఎవరైనా ఉంటే వేసుకోండి, తీసుకుంటే వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి మాట్లాడి ఇచ్చేసి అన్న అని చెప్పి వెహికల్ అయితే ఇక్కడ పెట్టడం అయితే జరిగింది మన దగ్గర. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ వ్యూ. ఒకసారి ఇంటీరియర్ను ఒకసారి ఇంజన్ చూద్దాం. ఇది వచ్చేసి ఇంటీరియర్ వ్యూ. ఇంటీరియర్లో కూడా ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డాష్ బోర్డ్ పైన ఎలాంటి డ్యామేజ్ కానీ ఏం లేదు. రూఫ్ కూడా కొత్త నీట్గా రూఫ్ ఉంటుంది, ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ ఏం లేదు. మంచి సీట్ కవర్స్ ఉన్నాయి. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ రావడం జరుగుతుంది. ఏసీ చిల్డ్ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా గుడ్ వర్కింగ్లో ఉంది. దీనిలో వచ్చేసి సింగిల్ ఎయిర్ బ్యాగ్ రావడం జరుగుతుంది. రెండు ఫ్రంట్ పవర్ విండోస్ రావడం జరుగుతుంది. బ్యాక్ వచ్చేసి మాన్యువల్ వస్తుంది, పవర్ విండోస్ అయితే రావు దీనిలో వచ్చేసి. ఇలా స్టెప్పిన్ కూడా అన్యూజ్. కిలోమీటర్ పరంగా చూసుకున్నట్టయితే 63,000 తిరిగింది. కంప్లీట్ ఒరిజినల్ షోరూమ్ ట్రాకు. ఎక్కడ కూడా ఎలాంటి ట్యాంపరింగ్ కానీ అలాంటిది ఏం లేదు. బండి చూసుకున్నట్టయితే ఓన్లీ పెట్రోల్ వెహికల్. మంచి ఇక లో బడ్జెట్లో ఆల్టో వ్యాగనర్ కంటే బెస్ట్ వెహికల్ నన్ను అడిగితే ఒక మెకానిక్ చెప్తున్నా. ఇది వచ్చేసి ఆల్టో వ్యాగనర్ కంటే super vehicle, sports variant. Stepney కూడా అన్యూజ్, ఇంతవరకు అయితే యూజ్ చేయలేదు. మీకు సార్ చూపిస్తాను లోపల. దీనిలో వచ్చేసి జాకీ విల్మన్ అన్నీ ఉన్నాయి. స్టెప్పిన్ కూడా సిల్ టైర్ ఉంది. దీనిలో వచ్చేసి అన్యూజ్, స్టెప్పిన్ అనేది ఇంతవరకు యూజ్ చేయలేదు. ఇది ఇంటీరియర్ వ్యూ. ఒకసారి కింద బాడీ చూసుకున్నట్టయితే ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. అన్రస్ట్ వెహికల్, రస్ట్ కూడా అలాంటిది ఏం లేదు.
మళ్ళొకసారి పూర్తి డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మనం వీడియోలో చూసుకున్నట్టయితే Hyundai EON sports variant petrol vehicle. Kilometre పరంగా చూసుకున్నట్టయితే 69,000 తిరిగింది. టైర్లు చూసుకున్నట్టయితే 90% ఉన్నాయి, 90% ఉన్నాయి. ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ కానీ యాక్సిడెంట్ కానీ ఏం లేదు. ఒక క్వార్టర్ ఫైనల్ దగ్గర రివర్స్ తీస్తా అంటే చిన్న లైట్గా సొట్టబడ్డది. అది డెంట్ అంటే పెయింట్ డ్యామేజ్ కాకుండా తీయొచ్చు వెహికల్, టచ్ అప్ చేసి తీయొచ్చు. పెయింట్ కూడా ఏం డ్యామేజ్ రాదు. ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది. ఎక్కడ కూడా ఏ గ్లాస్ మారలేదు, కంప్లీట్ ఒరిజినల్. ఇది వచ్చేసి ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. 2016 model sports variant. దీని ధర, కస్టమర్ ధర వచ్చేసి ఒకటే సింగిల్ రేటు, బార్గెనింగ్ అయితే లేదు. 2,35,000. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అందరికీ బాయ్.